అద్దెగా ఏమైందమ్మా? ఆయ వచ్చిందా? ఆయ వచ్చినాయా? దవాఖాన కోమా? ఆ? నిజంగానే ఆయ వచ్చింది ఆద్యకు. దవాఖాన కోదాం. దవాఖాన పోయి ఓ సూది ఇప్పించుకొని మందులు తాగి వద్దాం, సరేనా? నువ్వు చాయ్ తాగు, చాయ్ తాగినాక పోదాం దవాఖానకు. లో, లో, లో. మా అమ్మ మంచిది, మా అమ్మ మంచిది. లో, లో తల్లి, లో తల్లి, లో తల్లి, లో తల్లి. అమ్మా. ఏ, ఆద్య చాయ్ వేయరి. తెస్తురంట. నీళ్ళు తాగుతావా కొన్ని? నీళ్ళు తాగుతావా? నీళ్ళు వద్దా? చాయ్ తాగాలి, జరంతా, జ్వరం బలం వస్తుంది. దవాఖానకు పోయి సూది ఇప్పించుకొని వద్దాం ఇక. నీకు జ్వరం ఎందుకు వచ్చిందిరా? ఆ? అంత పీక్కపోయింది. తెల్ల ముఖం కాస్త మాడిపోయింది. తెల్ల పిల్ల మాడిపోయింది కదా ఆద్య? నీకేమేమి పెట్టిచ్చిరా? నీకు 1 2 3 పెట్టిచ్చిరా రా? నీ యొక్క తమ్మునికి ఒక 51 దాకా పోయిందా? 52, అవ్వా. దీక్షిత్ గాడు 60 దాకా పోయిండు అప్పుడే. దీక్షిత్ గాడు పెద్దోడయిండా రా అప్పుడే? దీక్షిత్ వెరీ గుడ్ అయ్యిండు దీక్షిత్ గాడు. నీకేంద్రా మరి, నీకు ఇంకా 10 దాకానే ఉన్నావు తేజు. నీకు రావా ఒక రెండు?
గాడి గుడ్డు.
ఆ?
కదరా?
తాత పిలుస్తుండ్రా దీక్ష.
గాడి గుడ్డు.
ఏ మంచోడు దీక్షిత్ గాడు. చెప్పిన పని చేస్తాడు, మంచిగా చదువుకుంటాడు, మంచిగా బువ్వ తింటాడు, అలా చెల్లెలకు మంచిగా ఆడుకోనికి బొమ్మలు ఇస్తాడు, ఆడుకుంటాడు కదా.
నేను దొరకపోయా, అది దగ్గు మందు తీసుకురా.
తోలుకోవాలి ఇప్పుడు దీక్షిత్ గానికి రెండు సూదులు ఇప్పియాలి ఇప్పుడు తోలుకోపోయి.
సూదులు ఏమొద్దు కానీ మందు తీసుకురా.
వాళ్ళకు ఇంజక్షన్ ఇస్తేనే తక్కువ అవుతుంది కదా. తక్కువ.
జ్వరం తక్కువ అయింది కానీ దగ్గుతూనే.
సూది అనగానే జ్వరం తక్కువ అయితేనే ఉంటుంది దానికి. సూది ఉండొద్దు దానికి. కారా?
సూది ఇచ్చితే నాకు ఎంత నొప్పి అవుతుంది చెప్పరా? కొంచెమే ఉంటుంది సూది.
ఎంతసేపు ఉంటుందా? చాలాసేపు వండాలా?
చెల్లి లేచిందారా?
చిన్న చెల్లె దగ్గరకు పోయినావా రా ఇవాళ వచ్చినాక? చిన్న చెల్లె దగ్గరకు పోయినావా? ఏమన్నదిరా చిన్న చెల్లె?
పోలే, పోలే.
మన చిన్న చెల్లె, ఏ చిన్న చెల్లె?
చిన్న చెల్లె.
పోలే.
పోలే.
స్నానం చేసిండు అయితే బట్టలు వేసుకుని రాసుకుంటుంది.
ఎందుకు పోలేరా?
అయిపోయింది ఇంకా.
అయిపోయిందా హోంవర్క్ మొత్తం అయిపోయిందా నీది?
అయిపోయింది. ఇంకోటి ఉంటుందా?
నీకు రెండు రెండు పెట్టిస్తురారా రే రోజుకి?
చాలా పెట్టిస్తా. మా మా సార్ ఏమో చాలా పెట్టిస్తారు.
ఆ.
మా కల్పన టీచర్ ఏమో ఇక్కడ పెట్టేది.
పెట్టిలే.
పెట్టే సారు సారు పెడుతుంది రాయి.
ఏం కాదు, అంతా హోంవర్క్ కంప్లీట్ చేసే దెబ్బ దెబ్బ.
ఎవరు పట్టించినట్టే పల్లా? మా మానుకో టీచర్.
మౌనిక టీచర్ పట్టించిందా అవే?
డాడీ, మానుకో టీచర్ మీ ఇద్దరు దోస్తులు అయిందిగా.
మా దోస్తే.
ఎవరెవర్రా, ఎవరెవర్రా?
మానుకో టీచర్, డాడీ ఇద్దరు దోస్తులు అయింది.
నీ
మా దోస్తే మౌనిక.
మరి నీ దోస్తు ఎవరురా?
మా దోస్తులే.
ఎవరు?
మా దోస్తులు అంటే మా అంతు, అశ్విన్, మళ్ళా
ఆ.
కాదురా, మీ దాంట్లో దోస్తులు ఎవర్రా? మీరు ఎవరెవర్రా? శ్రీకాంత్ మీరు రాసుకుంటారు.
గాలపేల చెప్తుండే అశ్విను ఎవరో అంటే అశ్విన్ ఇంకెవరు రా?
అశ్విను, మాంతు, భరత్, తేజు, మళ్ళా శానిక, మళ్ళా ఇంకోడు.
షాన్వికి ఎవరు? సాయిరమ్మ నల్ల బిడ్డనా? ఇంకా?
అదే వచ్చి
మళ్ళా వర్షిత్.
ఉమ్. పరిస్థితి గారు కూడా మీ క్లాసేనారా? అరే
మళ్ళీ సందీప్ కూడా.
అరే వీళ్ళందరూ నీకడ ఎంత పెద్దోళ్ళు రా.
రాసుకో, రాయి రాబే నువ్వు రాబే కొత్త పొట్ట రాయాలి.
నీకు చాలా పెద్దోళ్ళు వీళ్ళంతా, మళ్ళీ నీ క్లాస్కి వచ్చిరారా?
అయిపోయి
నీ గుడ్డేస్తున్నారా మీ మేడం దీక్షిత్ రోజు మంచి రాసినందుకు?
వేసిందిరా.
చూపిరా ఇవి.
వేసింది.
ఏదిరా గుడ్డ ఏదిరా?
ఆడ ఆడ
ఆ సైన్ రా గుడ్డ ఇంకేది చూపి. ఆ సైను
గిదే గుడ్డు.
అట్లా రైట్ వేస్తే గుడ్డ అన్నట. అయ్యో ఏడ దొరికినవరా నాకు నువ్వు. గుడ్డ అంటే గుడ్డ అని రాస్తుంది. ఏం కత్తి
వీడేముందిరా?
హోంవర్క్ అని
అయిపోయి అయిపోయి
అయిపోయింది. దీక్షిత్ ఏంది అయిపోయింది హోంవర్క్. ఇంకేంది ఇంకేంది మంచి షాయ్ తాగుతాడు ఇక దీక్షిత్ గాడు ఇక. పో.
చాలా వేసుకొని బాగా పెట్టుకున్నాను.
అయిపోయిందా?
మనం దవాఖానకు పోయేదాం డాడీ, జ్వరం వచ్చింది కదా నీకు, దగ్గు మందు తెచ్చుకుందాం.
తక్కువైంది. మందు నేర్చుకున్నా.
ఆ మందులే తెచ్చుకుందాం పో, బ్యాగులో పెట్టుకోవన్నీ.
ఎంతసేపు ఈ బుక్ ఎవరిదిరా? ఏయ్
ఇంకో బుక్కు రా రేయ్.
నాది.
అది నీదా?
నీదేనా? రైట్.
రాసుకో. మీ అమ్మ ఎటు పోయిందిరా మరి తేజు?
డాడీ లక్షలు పట్టుకోలే, ఇక లక్షలు పట్టుకోలే.
పనికి పోయిందా? ఏంటి పూడగొట్టుకోవద్దు మరి అట్లా.
పెన్సిల్.
వెరీ గుడ్, అట్లా మంచోని. ఏమమ్మ తెచ్చింది అమ్మమ్మ?
అక్కడ దానికి.
అక్కకు ఒకటి ఇపో నాన్న, ఒకటి అక్కకి.
స్కూల్ అన్నం తిన్నవారు తేజీయాలా? ఏం పెట్టిర్రా? ఏం పెట్టిర్రు ఇవాళ?
కూర్చో, ఏయ్.
మంచిగా కూర్చొని తినాలా, తిరగొద్దు అట్లా.
అలా కూర్చో.
ఏం పెట్టిందంట సప్పుడే ఇది? ఏం పెట్టిర్రా స్కూల్కి ఇలా దీక్షితు?
అన్నము. మళ్ళా అన్నం అయిపోయాక కెమెరా మళ్ళా అన్నం అయిపోయాక మళ్ళీ లోపలికి కూడా లోపలికి పోయి మళ్ళీ బయట పడితే మళ్ళీ ఆడుకుంటాం.
మళ్ళీ ఆడుకుంటారా? గుడ్డు పెట్టలే ఇవాళ?
గుడ్డు ఇయ్యలే.
గుడ్డు పెట్టలే ఇవాళ? గుడ్డు, గుడ్డు.
పెట్టిర్రా?
పెట్టలే. పెట్టింది. పెట్టలే, పెట్టలే. పెట్టలే మళ్ళా.
అయ్యా, అదే చాయ్ పోయలే నువ్వు. నువ్వు చాయ్ పోచ్చిరు, తాగిరా, తాగుపా. చాయ్, చాయ్ పోచ్చిరుపా. దీక్ష, నువ్వు చాయ్ తాగురా. నడు. పో. బిచ్చి కావాలా? బిస్కెటా? పోడు, అద్దం కాడ తీసుకుంది పోడు. నడు. ఆద్యకు ఫస్ట్ ఆద్యకి ఇచ్చినాక బిస్కెట్ ప్యాకెట్ మొత్తం తెచ్చుకోపో, నీదే. అది నీదే మొత్తం బిస్కెట్ ప్యాకెట్. చెల్లెకు ఒకటి దింపి. ఆద్యకొకటి, నీకొకటి. Thank you. ఇప్పుడు ఇక్కడ పక్క జరి, పక్క కూర్చో, ఇక్కడ గోడ దగ్గర. దీక్షయ్య, పక్క జరి, గోడ నాడు. సార్, మీ మమ్మీకే తీయరా. అయ్యో, మీ అమ్మ ఇవాళ వద్దంటుండ్రు. వద్దంటుందిగా, రొట్టె తింటుంది అంటే ఇవాళ కానీ. ఇట్రా ఆద్య, ఆద్యమ్మ. గుండుగా. ఆద్యకి ఆద్య పెడుతుంది. నువ్వు కూర్చో. వద్దా ఇక? గిడికి రా, గిడ కూర్చుందా, గిడికి రా. అద్ద, జ్వరం వచ్చిందా? నేను ఎత్తుకోవాలా? ఆగు, అన్న జరిపిండుదా. దా. అన్న జరిపిండు. ఏం కాలే. ఇప్పుడు దవాఖానకు మందులు తెచ్చుకుందాం, దమ్మా. కూర్చో, కూర్చొని దావు. ఎందుకు ఏడుస్తున్నావు? తాగు తల్లి, పో. అయిపోయిందా చాయ్? పోమా? పళ్ళు. ఆద్యకు స్వెటర్ వేయరి. స్వెటర్ వేసుకుంటావా? చలి పెడుతుందా? వినపడ్డదా? ఆద్యకు స్వెటర్ అయిపోతాం, మీ దవాఖానకు పోతాం. ఆయనతో తాగుతాను జరుగుతా.
ఆ సాహసాలు ఎందుకు చేస్తున్నావురా?
పడతావురా బై.
పడుతూ దిగు నాన్న, దిగు. అయ్యో మంచోడు. అక్కడ కూర్చొని రాసుకోవాలి తేజు, బండి మీద పెట్టి అన్నాడు. అక్కడ కూర్చొని చెప్పు హోంవర్క్.
మంచి చేసిన
కూర్చొని హోంవర్క్ రాస్తారు కానీ నడువు నువ్వు కూడా. ఏ స్వెటర్ వేసుకుంటావా రా నువ్వు? దవాఖానకు పోదాం, స్వెటర్ వేసుకుంటావా?
వేసుకుంటా.
స్వెటర్ వేసుకోకున్నాడు మరి వేసుకునేది అంటే. అమ్మనేమను ఆది, అమ్మనేమను బస్ స్వెటర్ పోదాం. పాప మా దేవుడు బజుకుంటున్నా. జ్వరం తక్కువైందా తల్లి? జ్వరం అంతా బజుకో, కొంచెం పైన మందులు తాగాలి సరేనా? తక్కువ అవుతుంది జ్వరం, తక్కువ అవుతుంది సరేనా? బయటకు రాకు. నీకు సూది పిచ్చి దండగారా, నీకు సూది పిచ్చి దండగా అంటున్నా. నీకు జ్వరం వచ్చినట్టున్నావా? ఆ? ఏ శివాంశ, నీకు కూడా జ్వరం వచ్చిందట కదా, తక్కువైందా? సూది ఇచ్చిండా డాక్టరు? నీకేడిచ్చిండు? నీకేడియ్యలే. అయితే నీ జ్వరం తక్కువ కాదు ఇక, మా వంది తక్కువైంది. నువ్వు ఒక్కనివే ఆడుకుంటావా? అక్కకేవా బాలు? దగ్గర రా తేజ్, నువ్వు దగ్గర రా. దగ్గరకు వస్తే వేస్తాడా? రైట్, కొట్టు మంచిగా ఎయ్యి. ఎయ్యి. ఏంటిది అది? పెట్టుకో, నోట్లో పెట్టుకోద్దాం, నోట్లో పెట్టుకోవద్దు అది.
దాని.
అట్లా వెరీ గుడ్. నువ్వు కూడా కొట్టు అట్లనే. అట్లా ఇసిరేయద్దు, తమ్ముడు ఎట్లా కొడుతున్నా అట్లా కొట్టాలి. కాలుతో అనేది కాదు అది, చేతితో అనాలి. గట్లా గట్లా కొట్టాలి. పో నువ్వు కూడా ఆడు పో. నడు ఆడుపు, నడు నువ్వు కూడా. మెల్ల మెల్ల.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఏడవద్దా, ఏడుసైనా పట్టుకోపోతాడు. భరతలు డాడీ పట్టుకోతాడు, ఏడవద్దు.
జ్వరం తక్కువైందా రా ఆద్య? అది తక్కువైందా? ఆడుకుంటావా? ఆడుకో. ఏ దీక్షిత్, చెల్లెకు బాల్ ఇయ్యి, చెల్లె ఆడుకుంటుంది. ఏ బాల్ దర్రా. ఆడుకో మీదికి. చెల్లె బాల్ వేస్తుంది. మెల్ల. లేదు, ఆమెకేరి, ఆమెకు మెల్లగా వేయరు బాల్, ఆమె కొడుతుంది. పోరా, పో, ఆడుకో.
నేను ఆడ.
సిగ్గుపడుతున్నారు ఆడపిల్లవా? ఆద్య, నువ్వు ఆడు, నువ్వే బాల్ వేయి ఆద్య. చెల్లెకీరా. మెల్లగా మెల్లగా పట్టుకో ఆద్య. ఆమెకే ఇయ్యర్రా, అరే ఆమెకి ఇయ్యరు బాల్ ఫస్ట్. అట్లా ఆమెకు కూడా అట్లనే మెల్లగా వేయరు. ఆద్య తీసుకుంటాం. ఎయ్ ఎయ్. Very good. మెల్లగా ఒకసారి ఆద్యకి ఇవ్వాలి. మెల్లగా రే పిల్లగా. మెల్లగా ఇంటికి పోయి ఇంట్లో ఆడుకో నువ్వు బాల్ తోటి. సరేనా ఆద్య? ఇంట్లో ఆడుకో నువ్వు ఒక్కదాన్ని. పో. తేజు, ఏమా ఇంటి నాడు, ఇంటికాడ ఆడుకోపో, పోమా, అక్కతో ఆడుకోపో.